దేవుడికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు. యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం చెప్పుచున్నాను. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదను. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధికులవని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదను. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివి అని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది నీ ఆ మొదట క్రియలు చేయుము. అట్లు నీవు చేసి మారు మనసు పొందితే సరే, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతుము. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వాటిని ద్వే వీటిని ద్వేషించుచున్నాను. చె- చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలము భుజింపనిత్తుము. స్ముర్న సంఘపు స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: మొదటి వాడును కపటి కడపటి వాడునై నుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగదను, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదను. నీవు పొందబోయే శ్రమను భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. ప్రతిదినం పది దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. పెర్గములో ఉన్న సంఘపు దూత ఇలాగు వ్రాయుము: వాడి అయిన రెండంచుల గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసమున్న సాతాను సింహాసమున్న స్థలములో నీవు కాపురమున్నావని ఎరుగుదను. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యలో చంపబడిన దినములో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదనియు నేను ఎరుగదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేమనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు జారత్వము చేయునకు ఇశ్రాయేలు ఊరియొద్దమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారును మీలో ఉన్నారు. అదువలెనే నికోలాయితులను బోధను అనుసరించువారును మీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగై ఉన్న మన్నాను నిత్తుము, మరియు అతనికి తెల్లరాతి ని తెల్లరాతి నిత్తును. ఆ రాతి మీద చెక్కబడి ఉన్న యొక్క కొత్త పేరుండును. అది పొందిన వానికే గాని అది మరి ఎవరికిన్నూ తెలియదు. తూయతైరాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము వా ఇలాగు వ్రాయుము: అగ్నిజ్వాల వలె కన్నులు, అపరంజితో పోలిన పాదము గలవాడు దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ పరిచర్యను, నీ నీ విశ్వాసమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదట ప్రేమల కన్నా నీ కడపటి ప్రేమలు మరి నీ మొదట క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువై ఉన్నవని ఎరుగుదును ఎరుగుదును. అయితే నీ నీ మీద ఒక తప్పు నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తవని చెప్పుకొనుచున్న ఏజ్బేలును ఏజ్బేలును స్త్రీని నీవుండనిచ్చుచున్నావు నీవుండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకు విగ్రహముకు బలిచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో, నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు వ్యభిచరించువారు దానిని క్రి దానిని క్రియల విషయమై దాని క్రియల విషయంపై మారు మనసు పొందితేనే గాని అది వారిని వారి వారిని బహుశ్రమల పాలు చేతును. అది దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయమును పరీక్షించువాడును నేనే అని సంఘములన్నీ తెలుసుకొనుచు తెలుసుకొనుచు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను ప్రతిఫలం ఇచ్చెదను. అయితే తూయతైర తూయతైర కడుమవారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢ గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొనుచున్న చెప్పుకొనుచున్న నేను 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 చెప్ నేను చెప్పుదేమనగా నేను చెప్పుచున్నదేమనగా మీపై మరి ఏ భారము పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా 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 క్రియలను జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వాని కుమ్మరి వాని పాత్ర గల పగలగొట్టుబడెను. మరియు అతనికి వేకువ చుక్క ఇచ్చెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.